Good evening everybody. మన టైటిల్ వచ్చి పొగ మంచుతో కప్పబడిన ఏడు కొండలు. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి friends. Please like, share, subscribe. మేము బెంగళూరు నుండి తిరుపతికి వెళ్తుండగా మేము చూసిన పొగమంచుతో కప్పబడిన తిరుమల కొండలను అంటే సెవెన్ హిల్స్ను వీక్షించుచున్నాము. మేము వీక్షించిన సెవెన్ హిల్స్లో మేము చంద్రగిరి తర్వాత తొండవాడ, దాని దగ్గర చాలా అందంగా కనిపిస్తున్న సెవెన్ హిల్స్ అంటే ఏడు కొండలను చూసి చాలా ఆశ్చర్యపోయాం. మా మనస్సుకి చాలా నచ్చింది. చాలా ఆహ్లాదంగా, సంతోషంగా, చాలా ఆనందంగా, చాలా అందంగా ఉన్నది.
పొగమంచు అంటే ఎప్పుడో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం.
పొగమంచు ఎలా వస్తుందంటే అతి సూక్ష్మమైన నీటి బిందువులు డిజార్డర్నెస్ అంటే చల్లాచెదురై గాల్లో తేలియాడుతూ ఏర్పడే పరిస్థితిని, తేలియాడుతున్నప్పుడు ఏర్పడే పరిస్థితిని మనం యాక్చువల్గా పొగమంచు, ఇంగ్లీష్లో అయితే ఫాగ్, ఇంగ్లీష్లో ఎఫ్ఓజి ఫాగ్ అంటాం. అంటే చిన్న చిన్న వర్షం పడినప్పుడు నీటి బిందువులు ఉంటాయి కదా, అవి ఎలా అంటే పడినప్పుడు పడిన వెంటనే డిజార్డర్గా ఒక చోట పడకుండా చల్లా చెదరుగా అటు ఇటుగా చిన్న చిన్న డ్రాప్స్ గాల్లో తేలి ఆడుతున్నప్పుడు ఆ ఏర్పడే పరిస్థితిని అదేమవుతుందంటే ఆ హిల్ హిల్ ప్లేస్లో ఫాగ్ లాగా తయారవుతుంది అనమాట. That is called తెలుగులో పొగమంచు అంటాం, ఇంగ్లీష్లో ఫాగ్ ఎఫ్ఓజి అంటాం. నిజానికి ఈ పొగమంచు అంటే ఫాగ్ ఎలా స్టార్ట్ అవుతుంది హిల్ ప్లేస్లో, హిల్ స్టేషన్స్లో ఎలా స్టార్ట్ అవుతుందంటే ఘనీభవించని అంటే మనకు ఘనీభవించిన నీటి ఆవిరి వల్ల, అంటే వాటర్ వేపర్ ఉంటుంది కదా,
మనకు కనిపించని నీటి ఆవిరి వల్ల.
నేలకు అతి దగ్గరగా, అంటే హిల్ స్టేషన్ ఆటోమేటిక్గా మనకు హైట్గా ఉంటుంది కదా, అది దగ్గరగా ఏర్పడే మేఘం లాంటిది. వాతావరణంలోని ఉష్ణోగ్రతను బట్టి అంటే టెంపరేచర్ని బట్టి కొంత ఘనపరిమాణం ఉన్న నీటిని శోషిస్తుంది, అంటే అబ్జార్బ్ చేస్తుంది. ఇవి అబ్జార్బ్.
కొద్దిపాటి వాటర్ని అబ్జార్బ్ చేసి గాలి అంటే ఎయిర్ గరిష్టంగా అంటే ఎక్కువ గాలి వచ్చినప్పుడు అబ్జార్బ్ చేసే వాటర్ ఒక ఘనపు మీటర్కి థర్టీ గ్రామ్స్ వరకే, అంతకన్నా ఎక్కువ నీరు గాలిలో ఆవిరి రూపంలో కలిసిన అంతకంటే ఎక్కువ అంటే థర్టీ గ్రామ్స్ గ్రాముల వరకే, అంతకన్నా ఎక్కువ కానీ మనం గాలి ఉష్ణోగ్రత గాలిలో ఆవిరి రూపంలో కలిసిన తటాలున పడిపోతూ ఉంటాయి. అదే తేమను నీటి రూపంలో ఘనీభవిస్తుంది. అర్థమైందా? అంటే థర్టీ గ్రామ్స్ కన్నా ఎక్కువ, మోర్ దెన్ థర్టీ గ్రామ్స్ అంటాం. అంతకన్నా ఎక్కువ నీరు గాలిలో ఆవిరి రూపంలో కలిసిన గాలి ఉష్ణోగ్రత సడన్గా తటాలనంటే సడన్గా పడిపోయినా అది తేమను నీటి రూపంలో ఘనీభవిస్తూ ఉంటుందన్నమాట. ఏది తేమను వాటర్ రూపంలో వాటర్ ఫేస్లో ఘనీభవిస్తూ ఉంటుంది. అలా ఏర్పడిన పొగ మంచులోని సూక్ష్మమైన నీటి బిందువులు అంటే ఆ టైంలో ఏర్పడి ఉంటాయి, స్టార్ట్ అయి ఉంటాయి చూడు, ఫామ్ అయి ఉంటాయి. ఎప్పుడు ఘనీభ వాటర్ ఎప్పుడైతే ఘనీభవిస్తుందో ఆ టైంలో స్టార్ట్ అయి ఉంటాయి చూడండి. ఏర్పడిన పొగ మంచులోని చిన్న చిన్న స్మాల్ మైక్రో చిన్న చిన్న నీటి బిందువులు చూడండి, కావాలంటే అక్కడ బాగా స్మోక్ ఎక్కువగా ఉంటుంది. ఆ చిన్న నీటి బిందువులు ఆ ప్రదేశంలోనే ప్రతి వస్తువు పైన అంటే ప్రతి వస్తువు పైన ఒక కాంతి నిరోధక అంటే ఆపాక్యూలాగా తెరలాగా
కొండల దగ్గర మనకు కనిపించని తెర, ఆ తెర కాపక్క ఏమైనా ఉంటే మనకు కనిపించదు.
మనకు కనిపించిన తెరలాగా పనిచేస్తుంది.
అట్లాంటి తెరని ఓపాక్ అంటారు.
తెరలా తెరలా పనిచేస్తుంది అనమాట. దాన్ని మనం ఇంగ్లీష్లో ఓపాక్, ఓపిఏ క్యూఈ ఓపాక్ అంటే అటు సైడ్ ఉండే వాళ్ళు ఎవరు కనిపించరు అనమాట, తెర తెరలాగా ఉంటుంది.
ఆ ఓపాక్ తెర ఉంటే మనకు అటు సైడ్ ఏమైనా కనిపించదు.
సో తెరలాగా పనిచేస్తుంది అనమాట. దాంతో మన కంటికి కనిపించే సామర్థ్యానికి అంటే
దాంతో మన కంటికి కనిపించదు కదా, కొంత విజిబిలిటీ అంతరాయం కలుగుతుంది, మనకు ఏమి కనిపించదు. కొన్ని చోట్ల మనకు ఫాగ్ అది పొగ మంచు కనిపిస్తే అది అంతరాయం కలుగుతుంది. థౌజండ్ మీటర్స్ పరిధిలోని వస్తువులు స్పష్టంగా చూడలేకపోతే అది పొగ మంచు ప్రభావాన్ని మనకు తెలుస్తుంది. అంటే ఇప్పుడు మనకు థౌజండ్ మీటర్స్ లోబడిన వస్తువుల్ని మనం చూడలేకపోతే అది స్మోక్ వల్ల అది పొగ మంచే దానికి కారణం అని మనం ఎలా చెప్తామంటే ఈ స్టేట్మెంట్ బేస్ చేసుకొని.
గాలి వల్ల పొగ మంచు వస్తుంది. పొగ మంచు ఎలా వస్తుందంటే సూక్ష్మమైన నీటి బిందువులు, చిన్న చిన్న వాటర్ డ్రాప్స్, చిన్న వెరీ స్మాల్, అవి గాల్లో ఎట్టబడితే అటు వెళ్ళిపోతాయి. అది ఎట్టబడితే అటు వెళ్ళిపోయి తేలి ఆడుతూ ఉంటాయి గాల్లో వాటర్ డ్రాప్లెట్స్. ఇట్లా అట్టా ఎట్టబడితే అటు వెళ్ళిపోయి దాన్నే పొగ మంచు అంటారు. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే national language, world language fog అంటారు. ఇది ఆవిరి వల్ల కూడా ఏర్పడుతుంది. అంటే మనకు కనిపించని ఆవిరి ఉంటుంది కదా, దానివల్ల వే వాటర్ వేపర్, దానివల్ల మనకు అతి దగ్గరగా నేలకు చాలా దగ్గరగా వెరీ క్లోజ్. ఇప్పుడు ఎగ్జాంపుల్ కొన్ని హిల్ స్టేషన్స్ ఉంటాయి కదా, అరకు, తిరుమల, ఊటీ, అట్లాంటి చోట్ల ఇట్లా ఫాగ్ వస్తే మనకు రోడ్డు కింద నుంచి ఉంటుంది ఫాగ్. మన వీడియోలో చూడండి కావాలంటే కొండల దగ్గర ఎట్లుంటుందో ఫాగ్, అది ఫాగ్. ఆ ఫాగ్నే మనము పొగ మంచు అంటున్నాం. Thank you friends, please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
మన తిరుమల హిల్స్ చాలా అందంగా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి మన వీడియోలో. తిరుమల హిల్స్ అయితే అసలు చాలా వైట్గా, ఎప్పుడు మనకు బ్లాక్గా గ్రీన్గా కనిపించేవి. హిల్ హిల్స్లో చెట్లు దూరంగా కొద్ది రెడ్ రెడ్గా కొండలు అలా కనిపించేవి సెవెన్ హిల్స్. ఈరోజు చూడండి బాగా వైట్గా ఫుల్ స్మోక్తో ఫుల్ ఫాగ్తో కమ్మేసినాయి అనమాట. సో కమ్మేసిండే దాంతో పాటు క్లైమేట్ కూడా ఎలా ఉందంటే చాలా క్లౌడీగా చాలా డీసెంట్గా ఉందన్నమాట. అంటే వర్షం పడేదానికన్నా కూడా ఈ పొగ మంచు ఎక్కువ కమ్మేసిండే దానివల్ల మనకి బాగా స్పష్టంగా కనిపించట్లేదు ఏ హిల్ స్టేషన్ కూడా అది. సో ఈ వీడియో నచ్చినట్లయితే.